నమస్తే, welcome to Andhra farmer YouTube channel. ఇరవై రోజుల tomato మొక్కలు వేరు వ్యవస్థ పెరిగి మొక్క యొక్క కాండము లావుగా వచ్చి మొక్క బాగా ఆరోగ్యవంతంగా రావాలి అంటే మొక్క నాటిన పది రోజులప్పుడు humicacid అనేది ఎకరానికి రెండున్నర లీటర్ చొప్పున డ్రిప్పులో వదులుకుంటే మొక్క యొక్క వేరు వ్యవస్థ పెరిగి మొక్క యొక్క కాండము లావుగా రావడానికి ఉపయోగపడుతుంది. humicacid వదిలిన మూడు రోజుల తర్వాత ఎన్ ట్వంటీ వన్ అనేది ఎకరానికి ఐదు కేజీల చొప్పున డ్రిప్పులో వదులుకుంటే మొక్క బాగా పెరిగి మంచిగా గ్రోత్ రావడానికి ఎన్ ట్వంటీ వన్ అనేది ఉపయోగపడుతుంది. ఈ ఎన్ ట్వంటీ వన్ అనేది డ్రిప్లో వదిలిన మూడు రోజుల తర్వాత famous ఎవిడెంట్ అనేది రెండు వందల లీటర్ల నీటికి famous అనేది రెండు వందల యాభై మిల్లీలు, ఎవిడెంట్ అనేది వంద గ్రాములు వేసి స్ప్రే చేసుకుంటే పురుగు, దోమ, పాముసార వంటి కీటకాల నుంచి బయటపడి చెట్టు బాగా పక్క కొమ్మలు రావడానికి, మొక్క నలుపు రావడానికి ఈ famous ఎవిడెంట్ అనేది ఉపయోగపడుతుంది. ఈ famous ఎవిడెంట్ స్ప్రే చేసిన మూడు రోజుల తర్వాత voliamflexi రెండు వందల యాభై రెండు వందల మిల్లీలు, ridomilgold రెండు వందల యాభై గ్రాములు, isabion అనేది ఐదు వందల మిల్లీలు, ఇవి మూడు రెండు వందల లీటర్ల నీటికి వేసి డ్రించింగ్ చేసుకుంటే భూమిలో పురుగులు మరియు చీడపీడలు వంటివి ఉంటే ఈ voliamflexi అనేది నియంత్రిస్తుంది. ఇంకా ridomilgold అనేది వేరుకుళ్ళు, కాండం కుళ్ళుని నివారిస్తుంది. ఇంకా isabion అనేది బాగా గ్రోత్ రావడానికి ఉపయోగపడుతుంది. ఈ voliamflexi, ridomilgold, isabion drenching చేసిన మూడు రోజుల తర్వాత పన్నెండు అరవై ఒకటి అనే డ్రిప్ ఎరువు ఎకరానికి ఆరు కేజీల చొప్పున డ్రిప్పులో వదులుకుంటే చెట్టుకి పక్క కొమ్మలు మోసులు బాగా వచ్చి చెట్టు అధికంగా గ్రోత్ వస్తుంది. ఇక్కడ మొదట నుంచి చెప్పిన ఎరువులు, మందులు టైం ప్రకారం వాడుకున్నట్లయితే చెట్టు బాగా పక్క కొమ్మలు మోసులు వచ్చి మొక్క బాగా మోపుగా రావడానికి ఈ ఉపయోగపడతాయి. ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe.